మిత్రులకు శుభస్వాగతం. దాశరథి శతకం 4వ పద్యం చూద్దాం. రంగధరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమొప్పతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారసభృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రంగధరాతి భంగ చెలరేగేటటువంటి శత్రువులను భంజింపచేసినటువంటి వాడా, ఖగరాజతురంగ గరుడ వాహనారూఢ, విపత్పరంపరోత్తుంగ తమొప్పతంగా ఆపదలనేటటువంటి పెను చీకట్లను పారదులేటటువంటి సూర్యుని వంటి వాడా, పరితోషిత రంగా రామ అనేటటువంటి నామం మూలంగానే ఆనందాన్ని కలిగించేటటువంటి వాడా, దయాంతరంగా దయాద్ర హృదయుడా, సత్సంగా మంచివారికి స్నేహితుడిగా ఉండేవాడా, ధరాత్మజా హృదయ సారస భృంగా సీతాదేవి యొక్క హృదయము అనేటటువంటి తామర పువ్వుకు తుమ్మిద వంటి వాడా,
నిశాచరాబ్జమాతంగా రాక్షసులు అనేటటువంటి తామర పూలకు మదించినటువంటి ఏనుగు వలె నశింపచేయువాడా, శుభాంగా సుందరమైనటువంటి శరీరము కలిగినటువంటి వాడవు అయినా భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి భద్రగిరిపై వెలిసినటువంటి దశరథ కుమార నీకు జయమవుగాక అంటున్నాడు కంచర్ల గోపన్న.